హాయ్ అందరికీ, welcome to my YouTube channel పిఠాపురం MLA గారి తాలూకా అమ్మాయి. సో ఈరోజు వీడియో వచ్చి ఏమిటంటే, సో నాకు ఫేవరెట్ అనాలి అనకూడదు, నాకు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవేంటంటే, సో చాలామందికి తెలుసు, స్వీట్ కార్న్ వేరే, మామూలు మొక్కజొన్నలు వేరే. సో స్వీట్ కార్న్ ఏంటంటే ఉడకపెట్టుకుని లైక్ అలా కర్రీలో అన్నీలో వేసుకుంటాం. కానీ మన ఊరు దగ్గర పండే మొక్కజొన్న అంటే మీకు అర్థమవుతుంది మేబీ. సో కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. వీడియో చూసే వాళ్ళందరూ మనోళ్ళే కాబట్టి సో అందరికీ అర్థమైపోయింది మొక్కజొన్న కండలు. సో నా లాంగ్వేజ్లోనే వాడుతున్నాను. సో ఈ మొక్కజొన్న కండలు స్వీట్ కార్న్ కాదు, బేబీ కార్న్ కాదు, మామూలు మొక్కజొన్న కండలు. సో వీటిని కార్న్ఫ్లవర్గా వాడతారు. సో ఎండిపోయిన తర్వాత వాటిని పొడి చేసి, సో వాటితో నేనైతే ఇవాళ ఒక ఐటెం చేయాలనుకుంటున్నాను. సో అవి ఏంటంటే బూరెలు. సో చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో తాటి బూరెలు ఇలా విన్నాం కానీ, సో మొక్కజొన్న బూరెలు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. సో నేను అవి చేయాలనుకున్నాను. సో వాటిని అయితే ఫస్ట్ అన్నీ ఒలిచేసుకొని చక్కగా వాటిని ఒక మిక్సీలో వేసేసుకున్నాను అనమాట. సో మిక్సీలో వేసుకొని, సో గ్రైండర్ అయినా పర్లేదు, మిక్సీ అయినా పర్లేదు. సో నేను కొన్నే కాబట్టి ఎక్కువ కాదు, సో జస్ట్ కొన్ని అని కొన్నే కాబట్టి సో గ్రైండర్ కాకుండా మిక్సీ మాత్రమే వేసుకుంటున్నాను. సో వాటిని అయితే ఫుల్గా మిక్సీ మెత్తగా పేస్ట్ లాగా మెత్తగా వచ్చేలాగా, లేదా కచ్చాబిచ్చగా నూరుకొని సో రోట్లో ఉన్నైనా దంచేసుకోవచ్చు. కానీ నేను పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే తీసేసుకున్నాను. సో నెక్స్ట్ దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వీటిలోకి అంటే ఇందులో కారం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు అన్నీ వేసుకుని అయినా గారెల్లాగా వేసుకోవచ్చు. సో మనకి బూరెలు ఇష్టం కాబట్టి సో నేనైతే గారెలు వాటికన్నా కూడా సో స్వీట్గా తినాలనుకుంటున్నాను కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే వాటిలోకి ఆల్రెడీ అవి కొంచెం పాలకండలు లేతవి ఉంటాయి. సో అవి ఎలాగో లేతవి కాబట్టి తీయగానే ఉంటాయి కదా. సో దానికి కావాల్సినంత కొంచెం బెల్లం, సో క్వాంటిటీ తక్కువ కాబట్టి సో మనకు సరిపడా మనకు తెలిసిపోయిద్ది వంట చేసే వాళ్ళకి. సో ఎక్కువే వేస్తున్నాను, మీరైతే తక్కువ వేసుకోండి. నేను ఎలా ఉంటుందో తెలియక ఎక్కువ వేస్తున్నాను, కానీ కొంచెం నీరు అవుతూ ఉంటుంది. సో చూసేసుకోండి క్వాంటిటీ. సో షుగర్ బదులు బెల్లం వేసుకోండి, షుగర్ వాడకండి. సో బెల్లం వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. సో వాటిని అయితే మిక్స్ చేసుకున్నాను, బెల్లం వేసేసి మంచిగా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం నీరు నీరు అయిందంటే ఎక్కువ బెల్లం అయింది, సో పర్లేదు అయినా సరే నాకు ఇష్టం కాబట్టి తీపి ఎక్కువ. సో వాటిని సో ఒక చేతి మీద కవర్ పెట్టేసి బూరెల్లాగా చేసేసుకొని వాటిని అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో గోల్డెన్ తెలుసు కదా, బూరెలు అంటే తెలుసు అందరికీ, బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకుంటే అంతే చాలు. సింపుల్గా ఎప్పుడైనా స్నాక్ స్పెషల్గా తినాలనిపించింది అనుకోండి, 5 మినిట్స్లో అయిపోతుంది. సో నేనైతే చేసేసుకున్నాను, చాలా బాగున్నాయి. తీయగా ఎక్కువ తీపి ఇష్టం కాబట్టి చాలామంది ఏంటంటే నీరు అయిపోద్ది అని చెప్పి తక్కువ బెల్లం వేస్తారు, కానీ నాకు ఎందుకో ఎక్కువ బెల్లం వేయాలనిపించింది. సో ఎక్కువ బెల్లం వేసుకున్నాను. సో టేస్ట్ అయితే సూపర్ బాగున్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే ట్రై చేయండి. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే like, share, comment, subscribe, support చేయండి, ఓకేనా? సో నేనైతే ఫైనల్గా వాటిని అయితే ఆస్వాదిస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ మాత్రం చాలా తీయగా బాగున్నాయి, నాకు నచ్చినాయి. సో మీకు నచ్చితే అనుకుంటున్నాను. Bye bye.